బీసీ నినాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఒక అతిపెద్ద రాంగ్ స్టెప్ అయిందా? ఖచ్చితంగా ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. నిజంగా ఊహించలేదు ఈ స్థాయి ఫలితం వస్తుందని, ఊహించలేదు అతి పరిమితమైన సీట్లకు పరిమితం అవుతామని. అస్సలు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీలో ఏ కార్యకర్త కూడా కలలో కూడా ఊహించని ఘోర పరాజయం వైసీపీకి దక్కింది. దీనికి కారణం బీసీ నినాదం తీసుకొని బీసీ సామాజిక వర్గాలను నేనే ప్రోత్సహిస్తున్నాను, బీసీలకు నేనే పెద్దపీట వేస్తున్నాను పదే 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 చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బీసీ అనే నినాదమే ఇప్పుడు ఒక అతిపెద్ద దెబ్బ కొట్టిందా? ఎందుకంటే అగ్రవర్ణాలు ఆధిపత్యం వహించే చాలా నియోజకవర్గాల్లో బీసీలకు పెద్దపీట వేయడం అనేది మిగిలిన కులాలు యాక్సెప్ట్ చేయలేకపోయాయి. మిగిలిన కులాలు అక్కడ ఆ బీసీ అభ్యర్థిని స్వాగతించలేకపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీ పదవులు చూసుకున్నా, ఎమ్మెల్యే పదవులు చూసుకున్నా, నర్సాపురంలో చూసుకుంటే రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు పోటీ చేసి అక్కడి నుంచి మళ్ళీ అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని కూటమి పెడితే అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళని పెట్టడం, ఇలాగ ఒక చోటనే కాదు చాలా చోట్ల బీసీలకు ఎక్కువ స్థానాలు ఇచ్చాము అని చెప్పుకునే పనిలో భాగంగా అసలైన రాజకీయం చేయడంలో, రాజకీయ వ్యూహాలు, రాజకీయ ఎత్తుగడలు వేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యం చెందారా అంటే ప్రస్తుతం అవునని అనిపిస్తుంది. బీసీ సామాజిక వర్గం నినాదం బీసీలకు పెద్దపీట వేయడంలో ఏ పార్టీని ఎవరు తప్పుపట్టరు, కానీ రాజకీయం చేసే విషయంలో, అధికారం వచ్చే విషయంలో, అధికారంలోకి వచ్చే విషయంలో తీసుకునే జాగ్రత్తల్లో భాగంగా తప్పిదం చేస్తే, తప్పటడుగు వేస్తే ఎలా ఉంటుంది అనడానికి నిదర్శనమే ఇప్పుడు వచ్చిన ఫలితాలు.